अभी दो दिन पहले ही कैबिनेट में विशाखापट्ट के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है इनक मुझे मूड रोजल कृतमे कैबिनेट लीस्यम का मन राष्ट्रीय विशाखा स्टील प्लांट की वैजाग स्टील प्लांट की పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు మహర్ణా గౌరవ యాసా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అబ్ అంబే సమయ తల్ సునిశ్చిత ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు ఇక ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకెకొని వెళ్తూ మరింత మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిష్షితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అమరావతి రాజధానికి జో కల్పన చంద్రబాబుజీనే ਕੀਤੀ और मोदी जी ने जिसका भूमि पूजन किया था वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था मोदी जी ने इस छह महीने में सताइस हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्राबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम स्पीड से आगे बढ़ाने का काम किया है ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని బుట్టదాఖలు చేయడం జరిగింది అయితే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అటు హట్కో మాధ్యమంగా అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా కూడా నరేంద్ర మోడీ గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రాష్ట్రానికి అందించి అమరావతి నిర్మాణానికి గతిని అందించినటువంటి విషయం మనం గమనించాలి रेलवे जोन का भी फाउंडेशन स्टोन रख दिया गया है रेलवे रेलवे जोन जोन इनको मुझे नो दू आ राष्ट्र को अंदर जरिंदी और पोलावरम जो कि लाइफ लाइन है आंध्र प्रदेश की मैंने आज सुबह ही चर्चा की है चंद्राबाबू जी से उनका विश्वास है 2028 तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा अदय दंगा पोलवरम ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి జీవధార అని చెప్పి మనం అందరం కూడా భావిస్తామో దాని గురించి కూడా ఇవాళ ప్రొద్దున్నే చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది ఇవాళ వారు ఇచ్చినటువంటి విధంగా ఇవాళ సభ మాధ్యమంగా ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికల్లా సంపూర్ణంగా యావద్ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం మాధ్యమంగా నీరు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రు బ डिजास्टर ईश्वर जब भेजता है तो एनडीआरएफ काम में आता है और मैन मैन मेड डिजास्टर्स जब होता है तब एनडीए काम में आता है ए쁘డైన సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిలినప్పుడు ఎండీఆర్ఎఫ్ ముందు వచ్చి వారి సేవని అందిస్తారు కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను దోహార్ చోదస ఉన్ని పాల్ అపార సంభావన వాళ్ళే ఆంధ్రప్రదేశ్ కి జీ ప్రకార సేర్గతి వుయి ఓ మెన్ మేడ్ డిజాస్టర్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల పాటు ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మన అందరికి తెలియనటువంటి విషయం కాదు అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనం కూడా గమనించాలి మే ఆంధ్రప్రదేశ్ కి జనకు విశ్వాస ది ఆకే పాల్ వ్యర్థ గే హిం మ చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ఈరోజు మనం గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్పోయామో అన్ని అవసరాలు ఉన్నా కూడా మనం కోల్పోయామో దాని గురించి మీరు చింతించవలసినటువంటి అవసరం లేదు ఇవాళ నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేతృత్వంలో మూడింతలు ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం